నాకు ప్రతిసారి ఈ పీకే అనే పదం వాడటానికి కానీ, లేకపోతే ఈ ఈ పీకే అనే వాడి గురించి చెప్పటానికి కానీ చీదర చిరాకు పుడుతుంది. కానీ తప్పట్లేదు. ఎందుకనంటే ఒక మంచి గురించి చెప్పాలనంటే ఒక చెడు గురించి చెప్తేనే ఆ మంచి విలువ అర్థమవుతుంది, ఆ మంచి అనేది జనాల్లోకి ఎక్కుతుంది. ఆ చెడు లేకుండా మంచి అనేది వెళ్ళదనమాట. ఎందుకంటే ఆ చెడు ఎ- ఎసమంటిదో చెప్తేనే మంచి అనేది వెళ్తుంది, మంచి అనేది జనాలకు అర్థమవుతుంది. అందుకే ఈ పనికి మాలిన వెధవ గురించి ప్రతిసారి మాట్లాడాల్సి వస్తుంది. పీకే పనికి మాలిన వెధవ, ఇప్పటికైనా కళ్ళు తెరు. ఆ కుల వివక్ష ఏ రకంగా తయారైందో. మొన్న పెద్దవాళ్ళ మధ్య గొడవలు అయ్యి వాళ్ళు తన్నుకునేదాకా, ఆఖరికి చంపుకునేదాకా వెళ్ళింది. అది ఎట్లాగనో సర్దుమణిగింది. ఇప్పుడు మళ్ళీ స్కూల్లో కూడా దాపరించిందంట ఈ కుల వివక్ష. పిల్లలు ఏడుతున్నారు. పిల్లలకేం ఓట్లు లేవు కదా, పిల్లల చేత ఎవరో రాజకీయాలు చేపించారు అనుకోవటానికి. ఆ కుల వివక్ష స్కూల్లో కూడా తయారైంది. ఒక మాస్టరు కులం పేరు చెప్పి మమ్మల్ని తిడుతున్నాని ఏడుతున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరు.